అందరినీ 4 o'clock రమ్మన్నారు. లేదన్న, అందరు మళ్ళీ చెప్తే ఇబ్బంది.
అతను చనిపోయాడు కాబట్టి ఆ పిటిషన్ దాంట్లో దాఖలు చేస్తారు. అతను ప్రస్తుతం అతను తొలగిస్తారు. మిగతా వాళ్ళకి మాత్రం యథావిధిగా శిక్ష పడుతుంది. వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచే.
అంజయ్య, నేను పని మీద ఉన్నా కొద్దిగా. ఇలా. ఇలా. తీసుకో ఇట్లా కొంచెం ఎక్కువ కనబడుతుంది ప్రమాదం.
కొంచెం కొంచెం.
ఈ ప్రణయ్ హత్యలో ఈరోజు వచ్చిన జడ్జిమెంట్ని ఒక గుడ్ జడ్జిమెంట్గా మేము భావిస్తున్నాం. మరి ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర ఉన్నది. పీపీ గారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు చాలా హార్డ్ వర్క్ చేయడం అనేది జరిగింది. మరి ఈరోజు ఎవరైతే ప్రణయ్ హత్య చేయబడారో వాళ్ళందరికీ కూడా A2కి మర్డర్ అంటే డెత్ పెనాల్టీ వేయడం అనేది జరిగింది.
దగ్గర పెట్టు.
3 to 8 వరకు ఇంప్రిజ్మెంట్ ఫర్ లైఫ్. మరి ఈ తీర్పు ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి.
కింది పట్టు, కింది.
సమాజంలో మనం డబ్బుకు ఆశపడి ఎక్కడైతే మర్డర్ ప్లాన్ చేయడం అనేది జరిగితే కోర్టుల ద్వారా కఠినంగా శిక్షించబడతాము అనేది ఈ తీర్పు ద్వారా తెలుసుకోవాలి. మరి అమృతకు ఈరోజు నిజంగా న్యాయం జరిగింది. మరి ఇక్కడ ఈ తీర్పు, ఈ జడ్జిమెంట్ ఇచ్చింది కూడా ఒక మహిళా న్యాయమూర్తి కాబట్టి మరి మేము హర్షిస్తున్నామంటే ఒక గుడ్ జడ్జిమెంట్ రావడం అనేది జరిగింది. మరి పోలీసుల పాత్ర కూడా చాలా, వాళ్ళు కూడా అన్ని ఎవిడెన్స్లు, సైంటిఫిక్ ఎవిడెన్స్తో పాటుగా 78 సాక్ష్యాలను ప్రవేశపెట్టడం అని అంటే ఇది ఈజీ కాదు. మరి ఒక వాళ్ళ హార్డ్ వర్క్ కూడా చేయడము, వాళ్ళని కూడా అభినందించవచ్చు మనము. మరి ఈ రోజు ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద చిన్న చూపు చూస్తున్నారో ఈ జడ్జిమెంట్ ద్వారా తెలుసుకోవాలి. మరి ఎస్సీల జోలికి వెళ్ళినా, ఎస్టీల జోలికి వెళ్ళినా కోర్టుల ద్వారా మనం పనిషబుల్ అఫెన్స్ అనేది ఉంటుంది కాబట్టి ఇది గుడ్ జడ్జిమెంటు. మరి సొసైటీలో ఈ జడ్జిమెంట్ని చూసి ఇకనైనా ఎవరైతే కుల దురంకారులు ఉంటారో వాళ్ళ కులాన్ని కాపాడుకోవడానికి హత్యల ద్వారానో అహింస ద్వారా, హింస ద్వారానో ప్రేరేపించకుండా ఉండాలని ఇది ఒక మంచి జడ్జిమెంట్గా నేను భావిస్తున్నాను.
బాల్సనా రైట్ అన్న.
ఈరోజు ప్రణయ్ కేసు విషయంలో నల్లగొండలో వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు ఒక నేరస్తులకు ఒక కనువిప్పు అనేది కలగాలి, కనువిప్పు కావాలి. ఎందుకంటే మా బాబు ప్రణయ్ హత్య జరిగినప్పుడు ఇదే చివరి హత్య జరగాలని చెప్పి జస్టిస్ ఫర్ ప్రణయ్ అని చెప్పి చాలా మేము పోరాటం చేశాము. కానీ ఆ హత్య తర్వాత కూడా చాలా హత్యలు జరగటం అనేది జరిగింది. అయితే ఈ హత్య తర్వాత జరిగినటువంటి హత్యలు చేసిన వాళ్ళకి కానివ్వండి, ఇంకా ఈ కులాన్ని పట్టుకొని వేలాడే వాళ్లకు, కుల దురంకార హత్యలు చేసే వాళ్లకు, తర్వాత కన్న కూతుర్లను చంపుకునే వాళ్లకు, కన్న కొడుకులను చంపుకునే వాళ్లకు, అవతలి వ్యక్తులను చంపే వాళ్లకు కులం పేరుతోని ఈ యొక్క తీర్పు అనేది కనువిప్పు కావాలని నేను కోరుకుంటున్నాను. వాస్తవంగా ఈ ఇన్సిడెంట్ తర్వాత మీ అందరికీ తెలుసు, చాలా లాస్ అయిపోయాం మేము. ఇప్పుడు మాకు కొడుకు లేకుండా పోయాడు, అమృతకి భర్త లేకుండా, తర్వాత నా మనవనికి తండ్రి లేకుండా పోయాడు, తర్వాత మారుతిరావు ఆయన అమృత ఫాదర్ ఆయన కూడా సూసైడ్ చేసుకున్నాడు. తర్వాత ఈ ఇందులో ఉన్నటువంటి 7 మందికి ఆ సుభాష్ శర్మకి ఉరిశిక్ష, తర్వాత మిగతా 7గురికి 6 మందికి జీవిత ఖైదు విధించడం అనేది జరిగింది. వారి కుటుంబాలు కూడా బాధపడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఈ సుపారీలు తీసుకొని హత్యలు చేసే వాళ్ళకి ఇది ఒక కనువిప్పు కావాలి. ఏదన్నా ఉంటే మాట్లాడుకోవటం కానివ్వండి, సమస్య పరిష్కారానికి సామరస్యంగా చేసుకోవాలి తప్ప మేనేజ్ చేయొచ్చులే, వాళ్ళకి అంతో ఇంతో డబ్బులు ఇవ్వచ్చులే, మేనేజ్ చేయొచ్చులే అని చంపడం అనేది కరెక్ట్ కాదు. ఈ కేసు విషయంలో మమ్మల్ని కూడా అనేక రకమైనటువంటి ప్రలోభాలు పెట్టినప్పటికి కూడా మేము ఎక్కడ లొంగకుండా న్యాయం జరగాలి, ఈ హత్యతోని మిగతా కులహత్యలు ఆగిపోవాలని చెప్పి మేము పోరాటం అనేది చేయటం జరిగింది. 6.5 సంవత్సరాలు మేము ఎదురు చూసాం న్యాయం కోసం, మేము సాక్ష్యం చెప్పి. ఇందులో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి అప్పటి డిఎస్పి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సారు ఐఓగా చాలా గొప్పగా ఆ కేసును పకడ్బందీగా చాలామంది మమ్మల్ని అన్నారు, ఎందుకు కేసు లేట్ అవుతుంది, ఛార్జ్షీట్ లేట్ అవుతుంది, ఏదో జరుగుతుందని. కానీ సార్ మీద మేము నమ్మకం పెట్టుకొని ఉండటం వల్ల లేట్ అయినప్పటికీ కూడా ఒక పకడ్బందీ 200 పేజీల ఛార్జ్షీటు, దాదాపు 100 మంది సాక్షులను పెట్టి ఛార్జ్షీటు వేసి గట్టిగా కేసును పకడ్బందీగా చేశారు. తర్వాత దానికి సహకరించినటువంటి ఎస్పీ రంగనాథ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. సార్ ఆధ్వర్యంలో మంచి టీము ఆ సుభాష్ శర్మను ఆ రోజు వెళ్ళి పట్టుకోవటము, తర్వాత నిందితులందరినీ పట్టుకోవటం విషయంలో కూడా సారు అనేకమైనటువంటి టెక్నిక్స్ ఉపయోగించి, టెక్నికల్ ఎవిడెన్స్ ఉపయోగించి తర్వాత ఈ సాక్ష్యాలను కూడా ప్రొడ్యూస్ చేయటం అనేది జరిగింది. అందులో ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కేసుకు వాదించినటువంటి అడ్వకేటు దర్శనం నరసింహ గారు చాలా గొప్ప వ్యక్తి ఆయన. ఎందుకంటే ఆయన కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఒక న్యాయం అనేది జరగాలి, ఈ సొసైటీలో న్యాయం ఉండాలని చెప్పి ఆయన కూడా గట్టిగా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఆయన కూడా చివరి వరకు కూడా న్యాయం కోసం పోరాటం అనేది చేయటం జరిగింది. చిట్ట చివరికి ఈరోజు వచ్చినటువంటి తీర్పుతోని న్యాయం అనేది జరిగింది. వాస్తవంగా అందరూ మీకు సంతోషంగా ఉందంటారంటే సంతోషం కాదు ఇది. వాస్తవంగా ఏంటంటే నా బాధను ఎవరు తీర్చలేరు, నా కొడుకు లేని బాధను ఎవరు తీర్చలేరు. మేము ప్రతినిత్యం బాధపడుతూనే ఉన్నాం. ఎవరన్నా బయట బాబులు కనపడినప్పుడల్లా, మా బాడీ క్లాస్మేట్స్ కనిపించినప్పుడల్లా బాధ ఉంటుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే చంపుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు నా మనవడు ఉన్నాడు, మనవడిని కూడా మేము చూసుకోవాలి. మాకు ఎవరి మీద కోపాలు లేవు. మేము ఈ కేసు విషయంలో సాక్ష్యం చెప్పాము, మా బాధ్యత మేము నిర్వర్తించాము. కేవలం ఈ హత్యలు ఆగాలనే ఉద్దేశంతోనే చెప్పాము తప్ప వేరే మరొకటి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. న్యాయస్థానం కూడా కరెక్ట్ అయిన తీర్పిచ్చింది. ఈ సందర్భంగా చిట్ట చివరిగా నేను చెప్పేటి ఒకటే, న్యాయం అనేది ఉంటుంది. పోలీసులు కానివ్వండి, చట్టం కానివ్వండి, న్యాయమూర్తులు కానివ్వండి, న్యాయవాదులు కానివ్వండి, ప్రలోభాలకు లొంగుకారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో న్యాయం అనేది ఉందని మరొకసారి రుజువైందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.